ఆటో వానికి అడ్రస్ అడుగు ఒకసారి, చూస్తాను పెద్దమ్మ.
నాకు తెలుదు నాయనా.
ఊరికే చూస్తాను అంతే. అడ్రస్ కనుక్కుంటా.
ఏర్పోర్ట్.
ఆ?
ఏర్పోర్ట్ పోదాం.
అదే ఒక్క నిమిషం ఉండు.
ఏర్పోర్ట్.
అవ్వ దగ్గర ఒక్క నిమిషం ఉండు. అవ్వ, ఒక్క నిమిషం చూస్తాను. ఆడ అడ్రస్ అడిగి వస్తాను. ఊరికే చూస్తాను అంతే.
ఏర్పోర్ట్.
ఒక్క అడిగి వస్తాను. ఏడుంది ఎయిర్పోర్ట్? ఎయిర్పోర్ట్ అడిగి వస్తా.
ఏర్పోర్ట్. ఏర్పోర్ట్ నువ్వు వస్తావా?
నేను వస్తాను.
రైలు.
ఉండు ఉండు ఉండు, రెండు సేపు ఉండు. అయ్యా, అత్త ఎట్లాగో వస్తాడారు. నో! వద్దా, నేను విడిచిపెడతాండా. ఉండు. పడతాయి. చూసినా చూసినావులే. మొన్న ఇడిచిపెడతాండా నువ్వు.
నేను వస్తా. ఏర్పోర్ట్, ఎయిర్పోర్ట్లో ఏం తిందాం?
అద్దు, అద్దు, వస్తాండా.
ఎయిర్పోర్ట్లో ఏం తిందాం? ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో అందమైన అమ్మాయిలు ఉంటారా?
ఓ, నన్ను విడిచిపెడతాండా. అందమైన అన్న అమ్మాయి ఉంది.
ఎయిర్పోర్ట్లో అందమైన అమ్మాయిలు ఉంటారా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇట్లా రా నాయనా.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్.
నేను విడిచిపెడతాండా.
నువ్వురా, నువ్వురా ఎయిర్పోర్ట్కి, నువ్వురా, నువ్వురా ఎయిర్పోర్ట్కి, నువ్వురా, నువ్వురా.
ఏయ్
ఏయ్!
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా.
ఏయ్,
ఏయ్! నువ్వురా,
రా అన్నయ్య.
నువ్వురా, నువ్వురా.
ఇది పట్టు నాయనా.
పోదమ్మా, ఎయిర్పోర్ట్.
నో, రా నాయనా. నేను విడిచిపెడతాండా. ఏ
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
రా నాయనా, అక్కడ చూడు ఇట్లా.
అయ్యో, వీడు విమానాలు చూసే పోలా వీడు అందుకో.
నువ్వు ఎక్కువ కూర్చో, దీంట్లో కూర్చో.
ఏ పెద్దమ్మ, నీళ్ళు లాగుపో.
కూర్చుండా.
అట్లా ఆటో మాట్లాడుకొని వస్తాను. ఒక్క నిమిషం అట్లా చూసి పోదాం పోదాం.
రే మామ, ఎయిర్పోర్ట్ పోదాం రా. రే మామ, ఎయిర్పోర్ట్ పోదాం రా.
ఒక్క నిమిషం అట్లా చూసి పోదాం పోదాం. ఏమే ఏ ఏ ఏం ఏమన్నాడు? ఈడే యాడికి పోడు.
రే మామ, ఎయిర్పోర్ట్ రా.
లే లే లే, లే, నేను ఆటో మాట్లాడుతాను ఎయిర్పోర్ట్కే.
రే మామ, ఎయిర్పోర్ట్
ఏం లే, విమానాలు చూపిల్లా ఈ పిల్లోని? ఆ? లే లే లే, యాడికి పోడు. ఇక్కడ రా, కొంచెం ఇక్కడ రా. కొంచెం ఇట్లా వచ్చి ఊరికి అట్లా ఇట్లా ఊరికి అట్లా పట్టుకో అంతే. నేను పోయి పిలుచుకో.
పోతాడా?
యాడికి రాడు. ఆటో అదో, ఆటో ఆటో మాట్లాడతాను పెద్ద, ఊరికే చూస్తాడు.
రే మామ, ఎయిర్పోర్ట్ రా. రే యాడి పోతారు వాడు? యాడి పోతారు వాడు? ఎయిర్పోర్ట్, ఎయిర్పోర్ట్. నా బొమ్మ, బొమ్మ.
నువ్వు వస్తావా ఎయిర్పోర్ట్కి? నువ్వు వస్తావా ఎయిర్పోర్ట్కి? ఏరోప్లేన్ కూర్చోను. ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్ నేను వస్తా. నేను వస్తా.
ఏ పెద్దయ్యా, ఏమి? ఏ పెద్దయ్యా, ఏమి? ఒక 2 నిమిషాలు ఉండు, ఆటో
ఎయిర్పోర్ట్కి నేను వస్తా. ఎయిర్పోర్ట్కి నేను వస్తా.
ఏమిరా, ఏమి ఏమి?
ఇదే అటుపోయినవురా, అటుపోయినవురా.
పెద్ద చెప్పిపోయినా కదా, ఏమంట పెద్దయ్యా? మా ఏర్పోర్ట్ యాడుంది? ఏర్పోర్ట్ యాడుంది తెల్లా? ఎప్పకి ఏర్పోర్ట్ చూపిల్లని వచ్చినాను అనంతపూర్కి. ఏర్పోర్ట్ పడుతుంది కదా అనంతపూర్లో ఏర్పోర్టు చూపిల్లని వచ్చినాను. ఆటో మాట్లాడుకుంటాను, ఒక నిమిషం చూస్తాను అంతే. రామ్మా నువ్వు చూడ, ఒక నిమిషం ఆటో చూస్తాను.
నాకు ఏర్పోర్ట్, నాకు ఏర్పోర్ట్ చూపి, నాకు ఏర్పోర్ట్ చూపి, నాకు ఏర్పోర్ట్ చూపి, నాకు చూపి ఎయిర్పోర్ట్ చూపి,
ఎయిర్పోర్ట్ అయిపోయి.
ఎవరురా నువ్వు, ఇంత
ఎయిర్పోర్ట్ అయిపోయి.
నాకు చూపి ఎయిర్పోర్ట్
టాలెంటెడ్గా ఉన్నావు?
అదే అయిపోయి పో ఎయిర్పోర్ట్ అయిపోతుండే వాళ్ళ అక్కడ మీ ఆయప్ప కాల్ చేయకపో చెప్పు చెప్పు
చూపి,
సార్ దగ్గర ఉండి పెద్ద రోజు చెప్పు చూడు.
నేను పోతాను.
నాకే చూపి, నాకే చూపి ఎయిర్పోర్ట్, నాకే చూపి, నాకే చూపి ఎయిర్పోర్ట్. జూ
ఏ
జూ జూ
ఏ
జూ.
ఏ కూర్చో. అది అడుగుతాడు, అటు వస్తాను, అడుగుతాడు, అది అడుగుతాడు, అటు వస్తాను, అడుగుతాడు,
నాకు ఎయిర్పోర్ట్ చూపి,
అడుగు అడుగు అడుగుతాడు.
నాకు చూపి.
ఏమంట పెద్దయ్యా? ఏమిరా పోదాముండు, కూర్చో, ఆడ కూర్చో. ఏమంట? పోయిరా పో, అన్న వెనకండి పో.
ఓ.
అది కదా రా.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలా.